Welcome to S N Channel. ఏడు వందల డెబ్బై ఆరు మందికి GHMలుగా పదోన్నతి. మల్టీ జోన్ వన్లో ఆరు జిల్లాల్లో భాషా పండితులకు నేడు పదోన్నతులు. మల్టీ జోన్ టూలో పరిధిలో పద్నాలుగు జిల్లాల్లో జడ్పీ ఉన్నత పాఠశాలలో పనిచేస్తున్న ఏడు వందల డెబ్బై ఆరు మంది స్కూల్ అసిస్టెంట్లకు గెజిటెడ్ ప్రజ్ఞ ప్రధానోపాధ్యాయులుగా పదోన్నతి లభించింది. ఈ మేరకు గురువారం పాఠశాల విద్యాశాఖ అధికారిక అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. గత ఏడాది ఈ జోన్లో పరిధిలో ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న నూట నలభై మూడు మందికి GHMలుగా పదోన్నతి కల్పించారు. తర్వాత న్యాయ వివాదాల కారణంగా పదోన్నతి ప్రక్రియ నిలిచిపోయింది. తాజాగా సీనియారిటీ ఆధారంగా ఏడు వందల డెబ్బై ఆరు మందికి పదోన్నతులు కల్పించారు. వారందరూ కొత్త పాఠశాలలో గురువారమే బాధ్యతలు చేపట్టారు. న్యాయస్థానం నుంచి వస్తే స్టే వస్తే పదోన్నతులు మళ్లీ పెండింగ్లో పడతాయనే ఆందోళనతో ఉపాధ్యాయులు ఆగమేఘాల మీద బాధ్యత స్వీక తీసుకున్నారు. మరోవైపు మల్టీ జోన్ వన్లో పంతొమ్మిది జిల్లాలు ఉండగా వాటిలో ఆరు జిల్లాల్లో భాషా పండితులు పీఈటీలకు స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతి ఉత్తర్వులు శుక్రవారం జారీ చేయనున్నారు. ఎస్జిటిలకు కూడా పదోన్నతి దక్కనుంది. మరిన్ని అప్డేట్ కోసం SN Channel సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ఒక లక్ష ఇరవై రెండు వేల నూట ముప్పై ఐదు ఓట్ల తేడాతో.